నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, జనరల్గా లాస్ట్ టైం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కాకుండా లోకల్లో ఉన్నటువంటి సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక జీవో పాస్ చేసిండు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు ఉన్నాయో ఆ వ్యవస్థను రద్దు చేస్తూ జీవో ఇచ్చింది. సో ఇక నుంచి మళ్ళా పాత విధానానికే అలవాటు పడాల. కానీ ఈ ప్రజల వద్దకే పరిపాలన అనేది ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు వద్దనుకుంటుందో మనకైతే అర్థం కావట్లేదు. బట్ ఎవరి పాలసీలు వాళ్ళవి, వీళ్ళ గవర్నమెంట్ పాలసీలు వీళ్ళు గౌరవించాలా, వాళ్ళ గవర్నమెంట్ పాలసీలు వాళ్ళు వాళ్ళు గౌరవించుకోవాలా, మనం గౌరవం. ఏదేమైనా నేనైతే ఒకటైతే చెప్పగలను, సాధారణ వ్యక్తిగా ప్రజలకు ఆమోదమైనటువంటి పరిపాలన అందిస్తే బాగుంటుందని నా కోరిక. Thank you.